గత 15 ఏళ్లుగా స్థానిక పుష్కర్ ఘాట్లో రాజమహేంద్రవరం గణేశోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఏడాది సృష్టి గణపతి విగ్రహం ప్రతిష్ఠించి ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నట్లు కమిటీ ప్రతినిధులు జక్కంపూడి విజయలక్ష్మి, చల్లా శంకర్రావు తెలిపారు. స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు వ్యవస్థాపకులుగా ఆవిర్భవించిన రాజమహేంద్రవరం గణేశోత్సవ కమిటీకి పుర ప్రముఖులు, వాద్యాన్యులు, పార్టీలకు అతీతంగా అందరూ సహకరిస్తున్నారని తెలిపారు. పుష్కర్ ఘాట్లో గురువారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ పెన్నులు, గాజులు, నాణాలు, లడ్డూలు ఇలా ఒక్కో ఏడాది ఒక్కో విధంగా గణపతి ప్రతిష్ఠ చేసి ఉత్సవాలు చేసి ఉత్సవాలు ముగిశాక వాటిని ప్రసాదంగా భక్తులకు అందించామని గుర్తు చేశారు. భారీ లడ్డు గణపతి పెట్టినప్పుడు Guinness Book of World Record సాధించిందన్నారు. ఈ ఏడాది సృష్టి గణపతి విగ్రహాన్ని 7వ తేదీ ఉదయం 9:54 ప్రతిష్ఠించి ఉత్సవాలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వాకచర్ల కృష్ణ, ఆడప అనిల్, శ్రీకన్య భాను, ఇసుకపల్లి శ్రీనివాస్, దుర్వాసుల సత్యనారాయణ, వక్కపాటి మురళి, బర్ల సీతారత్నం, నిడిగట్ల బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
రాజమహేంద్రి గణేశోత్సవ కమిటీ ఏర్పాటయ్యి 15 సంవత్సరాలు అయింది. నా భర్త జక్కంపూడి రామ్మోహన్ గారు వ్యవస్థాపకులుగా ఈ రాజమహేంద్రి గణేశోత్సవ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. 15 సంవత్సరాలుగా గణేశోత్సవ కమిటీ ప్రతి సంవత్సరం ఇక్కడ గణనాథుని పుష్కరఘాట్లో కొలువు తీర్చడం, ప్రతి సంవత్సరం గణనాథునికి ఒక రకమైనటువంటి ప్రత్యేకత కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ వస్తుంది. అది మీకు కూడా అందరికీ తెలుసు. మృదంగ గణపతితో మొదలైనటువంటి గణపతి ఉత్సవాలు గత 15 సంవత్సరాలుగా వదాన్యులైనటువంటి దాతల సహకారంతో పెద్దలు అయ్యప్ప స్వామి గుడి ట్రస్టులైన శంకరరావు గారు, కేశవరావు గారు, సుబ్బారావు గారు, హనుమంతరావు గారు వీరందరి సహకారంతో ఇక్కడ ఊళ్ళో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి పెద్దలతోటి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నిర్వహించబడుతుంది. ముఖ్యంగా 3 సంవత్సరాలు ఇక్కడ లడ్డూని ఏర్పాటు చేయటం, గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఆ లడ్డు ఎక్కడం కూడా జరిగింది. ఆ విషయం కూడా అందరికీ తెలుసున్నటువంటి. గతంలో ఏర్పాటు చేసినటువంటి గణపతి రూపాన్ని మనం పెన్నులతోటి, గాజులతోటి, కాయిన్స్ తోటి, కలశాలతోటి ఇలా వివిధ రకాలైనటువంటి పదార్థాలతోటి ఏర్పాటు చేసి వాటిని భక్తులకు వితరణ చేయటం కూడా జరిగింది.
కుమారస్వామి ఒప్పుకోవటం జరుగుతుంది. మంత్రాన్ని పరమేశ్వరుడికే బోధించినటువంటి పుత్ర ఆధిపత్యాన్ని అంగీకరించడం జరుగుతుంది. అంచేత ఇవాళ ఇక్కడ రూపాన్ని అదేవిధంగా సుబ్రహ్మణ్యం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. గణపతిలో గణపతి మధ్యగా అటు కృష్ణుడు. విజయవాడలో పరిస్థితులు ఏంటన్నది బుడమేరు పొంగటం వల్ల అకాల వర్షాలు కానీ, వరదలు కానీ, ప్రకృతి బీభత్సాలు కానీ, కరోనా వంటి ఇదివరకు గతంలో ఎన్ని ఇబ్బందులు పడ్డామో కరోనా వచ్చి, అంతేకాకుండా ఇప్పుడు డెంగ్యూ ఫీవర్స్ తోటి రెగ్యులర్ చాలామంది సఫర్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి విషజ్వరాల నుంచి కానీ, విష వ్యాధుల నుంచి కానీ పూర్తిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ గణపతి ఆరాధన ద్వారా రక్షింపబడాలి, అనుగ్రహింపబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సృష్టి గణపతిని ఇక్కడ కొలువు తీరుస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. సృష్టి గణపతితో పాటు 64 గణపతి విగ్రహాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరుగుతుందని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటున్నాం. అంటే మాతృ ప్రేమ లేకపోతే మేనమామతోటి గణపతి ఏ రకంగా, ఇది ఆంజనేయ స్వామితోటి గణపతి ఆర్జంత ప్రభువుగా అంటే సగం ఆంజనేయ స్వామి సగం మా గణపతి రూపంతో ఆర్జంత ప్రభుగా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రూపాలతోటి కృష్ణుడు ఏదైతే మనం సృష్టి గణపతిని ఏర్పాటు చేసుకున్నామో ఆ సృష్టి గణపతి చుట్టూ 64 రూపాల్లో గణపతి యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ఎవరైతే ఇప్పటి వరకు ఈ 15 సంవత్సరాలు నిరంతరాయంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారో ఆ పెద్దలందరికీ కూడా పత్రికాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక ముందు కూడా వారి యొక్క సహాయ సహకారాలు అదేవిధంగా కొనసాగాలి. ప్రతి సంవత్సరం ఈ పుష్కర్ ఘాట్లో ఈ గణపతి ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు చాలా శంకరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. జరపనండి. 15 15
17 15
15 అండి, 15 15 సంవత్సరం అండి.
ఇప్పుడు 16 చేద్దాం. 15.
15 అండి, 15.
ఓం గం గణపతయే నమః. ఆరాధించినటువంటి జక్మోటి విజయలక్ష్మి గారు, మిగతా సోదరులు సోదరుమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పత్రికా విలేకరులందరికీ కూడా నా నమస్కారాలు. ప్రతి సంవత్సరం పుష్కర ఘాట్లో బ్రహ్మాండంగా మొత్తం మీద ఈ జిల్లాలోనే ఎక్కడా కూడా లేనటువంటి విధంగా వినాయకుడికి పుష్కర ఘాట్లో మహోత్సవాలు జరపడం జరుగుతుంది.
దాంట్లో భాగంగానే ఒక సంవత్సరం నాణేళ్లతో వినాయకుడిని పెట్టడం జరిగింది, ఒకసారి గరికతో జరిగింది, ఒకసారి పెన్నలతో జరిగింది. అట్లాగే వివిధ రూపాల్లో ఇప్పటికీ 15 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాలు జక్కంపూడి రామ్మోహన్ గారు తనయులు, వారు విజయలక్ష్మి గారు అందరూ కలిపి, ఇది కాకుండా దీని కమిటీ ఉన్నారు, కమిటీ వాళ్ళు కూడా నభూతో భవిష్యత్తుగా రాజమండ్రిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా వీక్షించేలాగా అద్భుతమైనటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. ప్రపంచంలోనే హిందువులు అనేవాళ్ళు ఎవరైనా సరే మొట్టమొదటిగా గణపతిని మనం పూజించుకొని తర్వాత ఏ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మొట్టమొదటి మనకి హిందువుల ప్రకారంగా ఒక కళ్యాణం జరిగేటప్పుడు వధువు కానీ వరువు కానీ ముందు గణపతికి పూజ చేయాలి. అట్లాగే ఒక వ్యాపారం ప్రారంభించాలి, ముందు గణపతి పూజ చేయాలి. అట్లా ఒక ఇండస్ట్రీ పెట్టాలి, గణపతి పూజ చేయాలి. ఏదైనా సరే ముందు ప్రథమ స్థానం ప్రథమ తాంబూలం వినాయకుడికి పూజ చేసిన తర్వాత. అందువల్ల ఏంటంటే హిందువులందరూ కూడా అత్యధికంగా పూజించేటువంటి దేవతామూర్తి వినాయకుడు. అదే మీకు హైదరాబాద్ వచ్చేటప్పటికి మనకి అక్కడ కులమతాలు లేకుండా అందరూ ఏకంగా ఈ గణపతి ఒక పూజ ఒకటే బాగా చేస్తారు. అక్కడ హిందువులు మహమ్మదీయులు కూడా కలిపి చేస్తుంటారు. అలాగే ఏంటంటే ఎవరికైనా సరే మనకి ఏదైనా మనకి ఒక ఆశ కావాలనుకోండి, ఏదో ఒకటి మనకి కోరిక కావాలనుకుంటే చాలా సులువుగా ప్రసన్నమయ్యేటువంటి దేవతామూర్తి గణపతి. ఆయనకు పెద్దగా ఏమి అవి ఏం పెట్టట్లేదు. ఒక గుంజీలో 4 గుంజీలు తీసి ప్రభు నాకు ఇది కావాలంటే వెంటనే ఆయన ప్రసన్న అవుతాడు, ఆ కోరిక నెరవేరుస్తాడు ఆయన. అంత సులువుగా ఆయన్ని మనం చేసుకోవచ్చు. అందువల్ల ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఈ పుష్కర ఘాట్లో అద్భుతంగా బ్రహ్మాండంగా మన ఇక్కడ కమిటీ వాళ్ళు అందరూ కూడా జక్కంపూడి రామ్మోహన్ గారు తనయులు, వారు సతీమణి అందరూ కూడా బ్రహ్మాండంగా
ప్రసాదాలు మన ఆధ్యాత్మిక కేంద్రం నుంచి
చేయడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడికి ప్రతిరోజు కూడా ప్రసాదాలు కూడా శ్రీధర్మ శాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం నుంచి దగ్గరుండి నేనే చూసుకుంటాను. ఈ రోజు ఏ రోజు ఏ ప్రసాదాలు 2 పూటలు ఏం కావాలని అవి శ్రీధర్మ శాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం నుంచి రావడం జరుగుతుంది. అట్లాగే శ్రీధర్మ శాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రంలో కూడా 365 రోజులు ఉదయం 5:30కే మేము గణపతి హోమం ప్రతి 365 రోజులు జరుగుతుంది. దాంట్లో పాల్గొని ఎంతో మంది వారి కోరికలు నెరవేర్చడం కూడా జరిగింది. అందువల్ల ఏంటంటే ఈ సంవత్సరం కూడా ఈ అద్భుతమైనటువంటి ఆ గణపతి యొక్క మహోత్సవాన్ని ఘనంగా చేయాలని కోరుకుంటూ ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ గణపతి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.